అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అమ్మవారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మనందరికీ కూడా సొంత ఇల్లు ఉంటే చాలా బాగుంటుందని, సొంత ఇల్లు కట్టుకోవాలన్న చెప్పి కోరికని ఎన్నో రకాలైనటువంటి రెమెడీస్ చేస్తూ ఉంటాం. చాలామంది సొంత ఇల్లు ఏర్పాటు చేసుకోవడానికి మణిద్వీప వర్ణన కూడా చదువుతుంటారు. అయితే నాకు ఒక సోదరి ఒక మెయిల్ పెట్టారు, ఒక డౌట్, సందేహం అడుగుతూ. ఒకవేళ ఈ సందేహం మీకు కూడా ఉంటే అదేమైనా మీకు కూడా ఉపయోగపడుతుందేమో అన్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ఒకసారి ఆమె సందేహం చూడండి. అమ్మ, మేము ఇల్లు కట్టుకుందాం అని అనుకుంటున్నాం. మా పేరెంట్స్ యొక్క కల మేము ఇల్లు కట్టుకోవాలని, ప్రతి తల్లిదండ్రులకి ఉండేటటువంటి కళ. నా తనకి ఇల్లు కట్టుకోవాలట. వాళ్ళ పేరెంట్స్ కల ఏంటంటే ఈ అమ్మాయి కూడా జాబ్ చేయాలి, జాబ్ చేయాలి, తర్వాత జాబ్ వచ్చాక మ్యారేజ్ కూడా చేయాలి. ఇన్ని కలలు ఉన్నాయి. ఇల్లు కోసం ఏం చేస్తున్నారు వీళ్ళంతా కూడా మణిద్వీప వర్ణన పూజ చేస్తున్నారు. స్టార్ట్ చేసి దాదాపుగా పది రోజులు అయింది. అంటే నవంబర్ ఇరవై ఎనిమిది శుక్రవారం రోజు స్టార్ట్ చేశారట. పది రోజులైంది. మా ఇంట్లో మా అమ్మ నేను ఇద్దరము ఉంటాము. అయితే ఇద్దరము ఉంటాం మేము మా ఇంట్లో. మా ఇద్దరికి కూడా ప్రతి నెల వచ్చే ఇబ్బంది వస్తుంది. కాబట్టి నా మా డేటు మా అమ్మగారి డేటు ఇద్దరికి కూడా వచ్చిన రోజుల్లో మరి దేవుడి గది ముట్టుకోవచ్చా అంటే ఎలాగా, నాకు డేట్ వచ్చినప్పుడు మా అమ్మగారికి రాదు కదా, అప్పుడు ఆవిడ దేవుడి గది ముట్టుకొని దేవుడి గదిలోకి వెళ్ళి అక్కడ మణిద్వీప వర్ణన చెయ్యొచ్చా అని అడుగుతున్నారు. అంటే లేకపోతే పూర్తిగా స్టాప్ చేసేయాలా, ఐదు రోజులు ఆ స్టాప్ చేసేసి ఆరో రోజు నుంచి చేసుకోవాలా. అలాగే నేను ఉన్నప్పుడు కంప్లీట్గా దేవుడి గదిలోకి అడుగు పెట్టను, స్నానం చేశాకనే అంతా క్లీన్ చేసుకుని మొత్తం అంతా క్లీన్ చేసుకున్నాకనే వెళ్తాను అని చెప్పి చెప్తున్నారు. అంటే అమ్మకి ఇబ్బందిగా ఉంటే నేను పూజ చేసుకోవచ్చా, నాకు ఇబ్బందిగా ఉంటే అమ్మ పూజ చేసుకోవచ్చా అని అడుగుతున్నారు. అంటే ఇక్కడ ఒక చిన్న విషయం ఒకటి ఉంది. మీరు శుచిగా శౌచాన్ని పాటిస్తూ నియమాలు పాటిస్తూ ఉన్నంత వరకు మీరు మీ ఇంట్లో ఎవరైనా పూజ చేసుకోవచ్చు. అంటే తను ఇంట్లోకి రాకపోయినా మీరు చేసుకోవచ్చు, మీరు ఇంట్లోకి రాకపోయినా తను చేసుకోవచ్చు. అంటే ఇద్దరూ కలిసి మణిద్వీప వర్ణన చేస్తున్నప్పటికీ కూడా ఆ మణిద్వీప వర్ణనకి బ్రేక్ లేకుండా చెయ్యాలి అని ఒక సత్సంకల్పం ఉంది కాబట్టి బ్రేక్ లేకుండా ఇద్దరిలో ఎవరో ఒకళ్ళు అందుబాటులో ఉంటే చేసుకోవచ్చు. కానీ ఇక్కడ ఒక విషయం ఉంది, మీరు ఆ నెలసరిని ఇంట్లో కలుపుకోకుండా ఉన్నప్పుడు మాత్రమే నేను చెప్పింది వర్తిస్తుంది. మీరు ఇంట్లో కలిపేసుకుంటూ ఉన్నప్పుడు ఒకళ్ళు బయట ఉండి ఇంకొకళ్ళేమో పూజ చేసుకుంటామండి అంటే అది ఎంత మాత్రమో కుదరదు సరికదా.
అది బెడిసి కొడుతుంది కూడా. కాబట్టి మీరు పూజ చేసుకోవాలి అని అనుకుంటున్నప్పుడు శౌచాన్ని పాటిస్తూ నెలసరి ఇంట్లో కలుపుకోకుండా ఉన్నప్పుడు మాత్రమే మీ తల్లిగారు బయట ఉన్నప్పుడు మీరు చేసుకోవచ్చు దీపారాధనకి, వాటికి ఏ ఆటంకము లేదు. అలాగే మీకు ఇబ్బందిగా ఉన్నప్పుడు మీ తల్లిగారు కూడా దీపారాధన, మణిద్వీప వర్ణన చదువుకోవడం అన్నీ చేయొచ్చు. ఎప్పుడది? నెలసరిని ఇంట్లో కలుపుకోకుండా ఉంటేనే. ఒకవేళ కలుపుకునేలా ఉంటే అసలు ఎవరి ఎవరికి ఇబ్బంది ఉన్నా సరే రెండో వాళ్ళు మాత్రం చేయడానికి వీలు ఉండదు, వీలు లేదు, చెయ్యకూడదు, చెయ్యొద్దు. ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా చేయకూడదు. అంటే ఇంట్లో కలిపేసుకుంటూ మణిద్వీప వర్ణన నేను బాగానే ఉన్నాను కదా, నేను చదివేస్తాను, నువ్వు రాకపోతేనే ఆ టైపు ఆలోచన ఎంత మాత్రమూ చేసుకోవద్దు. ఎందుకంటే అది చాలా బెడిసి కొడుతుంది. అలాంటి పనులు చేయొద్దు. కొంతమంది ఎవరో అంటారు దానికి దీనికి సంబంధం ఏముందంటే సంబంధం ఉంది. శాస్త్రాలు పురాణాలు ఎందుకు చెప్పలేదు ఈ విషయం గురించి? సంబంధం లేకపోతే మరి మీరు ఎలా ఉన్నా సరే చేసేసుకోవచ్చు అని చెప్పచ్చు కదా, చెప్పలేదు కదా. అంటే మనం శాస్త్రాన్ని ప్రామాణికంగా తీసుకుని చేస్తాం కాబట్టి సైన్స్కిను శాస్త్రానికి ఎప్పటికీ లంకి కుదరదు. కాబట్టి సైన్స్ నమ్మేవాళ్ళు పూజల జోలికి రాకండి, పూజల జోలికి పూజల్లో ఉన్నవాళ్ళు సైన్స్ జోలికి వెళ్ళకండి. మన నమ్మకం, మన మనకి అమ్మవారి మీద ఉన్న నమ్మకమే మన సంస్కృతికి పునాది, అంతే. ఒకటి ఏంటంటే మీరు సాధ్యమైనంత వరకు మణిద్వీప వర్ణన నాకు తెలిసి అందరూ తెలుగులో చదువుతున్నట్టున్నారు. ఒకవేళ మీకు సంస్కృతంలో చదవడం వచ్చి ఉన్నట్లయితే ఖచ్చితంగా సంస్కృతంలో ఉన్నటువంటి మణిద్వీప వర్ణన శ్లోకాలు చదువుకోవడానికి ప్రయత్నం చేయండి. అది ఇంకా ఎఫెక్టివ్గా మీకు పనిచేస్తుంది. దాంట్లో ఉన్నటువంటి శబ్ద తరంగాలు మీ ఇంట్లో కానీ మీలో కానీ ఎక్కడైనా నెగిటివ్ రేస్ ఏమన్నా ఉంటే వాటిని ఖచ్చితంగా దూరంగా తోసేస్తాయన్నమాట. వెంటనే మీకు అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. లోకా సమస్త సుఖినో భవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.